నంద్యాల జిల్లా కేంద్రంలో ఏప్రిల్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సిఐటియు రాష్ట్ర పదిహేడవ మహాసభలు నిర్వహించనున్నట్లు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి సుమారు ఐదు వందల మంది ప్రతినిధులు మూడు రోజుల పాటు చర్చల్లో పాల్గొంటారని చెప్పారు. బుధవారం నంద్యాల సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను హరించుతున్నాయని, నాలుగు లేబర్ కోడ్లతో కార్మిక వర్గంపై దాడి జరుగుతోందని విమర్శించారు. ఈ అంశాలపై మహాసభల్లో చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు.
సిఐటియు రాష్ట్ర మహాసభలు ఏప్రిల్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది నంద్యాలలో జరగబోతా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల మంది ప్రతినిధులు మూడు రోజులు ఇక్కడ చర్చల్లో పాల్గొంటారు. ఈ మహాసభకి చాలా ప్రాధాన్యత ఉన్నది. కార్మిక వర్గం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేనటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి. వంద సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు కూడా ఈ రోజు లేకుండా లేబర్ కోడ్లు తీసుకొచ్చాయి. దాన్ని ఎలా అమలు చేయాలని ఐదు రాష్ట్రాల ప్రతినిధులు విజయవాడలో నిన్న మొన్న ఈ నిన్న ఈ రోజు అక్కడ మీటింగ్లు జరుగుతున్నాయి. కేంద్ర కార్మిక శాఖ మంత్రి హాజరైంది. ఈ విధంగా ఉన్న హక్కుల్ని తీసేయడం అనేటువంటిది ఇందులో తీవ్రమైన విషయం. వేతనాల వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారు. ఇప్పుడు దాకా వేతన సలహా మండలి అనేది ఉంది. అవసరానికి కార్మికుడు బతకడానికి అవసరం ఆహారం ఎంత, అలాగే నివాసం, అలాగే పిల్లల చదువులు, వైద్యం, ఇలాంటివన్నీ అవసరాలను బట్టి ఉండేది. ఇప్పుడు అలాంటి దాంతో నిమిత్తం లేకుండా వేతన వ్యవస్థ అనే దాన్ని పూర్తిగా రద్దు చేశారు. ఇది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి యాభై ఐదులో నుంచి ఇది ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైనా అసంఘటిత కార్మికులకైనా ఇదే ప్రాతిపదిక. ఇది లేకుండా ధ్వంసం చేయడం వల్ల రాబోయే కాలంలో వేతన వ్యవస్థ అనేది లేకుండా పోయింది. అట్లాగే ఉన్న హక్కులన్నీ కూడా సమ్మె చేయడానికి లేకుండా చేశారు. అలాగే పని గంటలు అనేటువంటి ఎనిమిది గంటలు మేడే అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సాధించుకున్న హక్కు. దాన్ని ఈ రోజు లేకుండా పది నుంచి పన్నెండు గంటలు పని గంటలు అనే దాన్ని మార్చడం అనేటువంటి జరిగింది. శాస్త్ర సాంకేతిక అభివృద్ధితో తక్కువ గంటలు పనిచేయించాలి. కానీ ఈరోజు కార్మికులను దోచుకోవడానికి కార్పొరేట్లకు అనుకూలంగా ఈ రకమైనటువంటి తీసుకొచ్చారు. దానికి వారు చెబుతున్నారు గిగ్ వర్కర్స్ సామాజిక భద్రత. గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత ఏమి లేదు. అసలు వాళ్ళు వర్కర్లా అని గుర్తించారని అడుగుతున్నాం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మొత్తం నాలుగు లేబర్ కోడ్లో ఒక్కటైనా కార్మిక వర్గానికి ఉపయోగపడేది ఉన్నదా?
కార్మికులుగా స్కీమ్ వర్కర్లను గుర్తించారా? అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం వీళ్ళు కార్మికులు కాదని, అందుకని వీళ్ళు గౌరవ వేతనం అని రకరకాల పేర్లతో దోపిడీ అనేటువంటి చేయడానికి ఈ రోజు పూర్తిగా దీన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. బిల్డింగ్ కార్మికులకు బిల్డింగ్ సెస్ ద్వారా వాళ్ళకి సంక్షేమ పథకాలు అనేది అమలు జరుగుతున్నాయి. ఈ రోజు ఆ బిల్డింగ్ సెస్ ఎత్తేసారు, బీడీ వర్కర్స్ ఉంది ఎత్తేసారు, మైన్స్ ఉంది మైన్స్ సెస్ ఎత్తేసారు. కార్మికులకు నువ్వు ఎలా ప్రయోజనం కల్పిస్తావు, ఎలా సంక్షేమాన్ని సమకూర్చగలవు? నువ్వు చెప్పేది పచ్చి మోసం, అబద్ధాలు. ఈరోజు సార్వజనిక అందరికీ వర్తింపజేస్తామంటున్నారు. అసలు కార్మికులుగా ఉన్న వాళ్ళు, ఫ్యాక్టరీస్ లో పనిచేసే వాళ్ళు గతంలో ఇరవై మంది కార్మికులు ఉంటే ఫ్యాక్టరీ యాక్ట్ వర్తిస్తుంది. ఇప్పుడు దాన్ని యాభైకి పెంచారు. అంటే ఉన్న వాళ్ళకే వర్తించకుండా చేశారు. అట్లా కాంట్రాక్ట్ అసంఘటిత కార్మికులకు అందరికీ వర్తింపజేస్తా ఉన్నారు. ఈ రోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ పేరుతోటి అసంఘటిత కార్మికులు పెద్ద సంఖ్యలో పెరిగింది. కానీ అది కూడా ఈ గతంలో ఇరవై మందికి వర్తించేటువంటి ఇప్పుడు యాభై మందికి పెంచారు. ఇప్పుడు అసలు ఇంక లైసెన్సే తీసుకోకర్ల కాంట్రాక్ట్ నలభై తొమ్మిది మందిని చూపిస్తాడు, దేశంలోనే అసలు లైసెన్సే లేకుండా పోతుంది. ఆ విధంగా అసంఘటిత కార్మికులకి పూర్తి భద్రత అనేది లేకుండా చేయడం ఇందులో ప్రధానమైంది. No permanent. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరు పర్మనెంట్ అనేవాడు ఉండడు. దీనికే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని పెట్టారు, ఎఫ్టిఏ. అంటే మూడేళ్ళు రెండేళ్ళు ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు, అంతేగాని వాళ్ళని కొనసాగించేటువంటి పని ఉండదు. No permanent. ఆ విధంగా పర్మనెంట్ లేకుండా చేసేటువంటి వ్యవస్థని ఈ రోజు ఏర్పాటు చేశారు. స్టాండింగ్ ఆర్డర్లో దాన్ని తీసేసి ట్రైనింగ్ అనేది కూడా లేకుండా, ట్రైనింగ్ కూడా ఇది వరకు కార్మికులు కానీ వాళ్ళని కూడా తీసేయడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా ఉన్న హక్కులన్నింటినీ కూడా కాలరాయడం అనేది లేబర్ కోడ్ లో ప్రధానమైంది. ఇవి వీటిని ఛాలెంజ్ గా తీసుకుంటున్నాం. ఫిబ్రవరి పన్నెండవ తేదీ దేశవ్యాప్తమైన సమ్మె జరుగుతుంది. రాబోయే కాలంలో మొత్తం కార్మిక వర్గం అంతా కూడా అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఇంకా పోరాటాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో నంద్యాలలో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలో తీవ్రంగా చర్చించబోతున్నాం.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్స్ ఐక్యంగా సమ్మె చేయబోతా ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాల్ని అనుసరిస్తా ఉన్నాడు. దీనికి నిరసనగా ఈ సమ్మె జరుగుతా ఉంది. ఈ సమ్మెలో మొత్తం కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం పెద్ద ఎత్తున పాల్గొనబోతా ఉన్నారు. లేబర్ కోడ్స్ ద్వారా మొత్తం కార్మికులు నూట యాభై ఏళ్ల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నిటినీ కాలరాసేటటువంటి పద్ధతిలో యజమానులకి కార్మికులని కట్టు బానిసలుగా చేసేటటువంటి ఈ లేబర్ కోడ్స్ రద్దుకై ఈ సమ్మె జరుగుతా ఉంది. ఈ సమ్మెలో మొత్తం కార్మిక వర్గం పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే సిఐటియు రాష్ట్ర పదిహేడవ మహాసభలు నంద్యాలలో జరగబోతా ఉన్నాయి. ఏప్రిల్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో. పదిహేడవ తేదీన మహా ప్రదర్శన, బహిరంగ సభ జరగబోతా ఉన్నాయి. మూడు రోజులు జరిగేటటువంటి ఈ మహాసభల్లో కార్మికుల సమస్యలపై చర్చ జరగబోతా ఉంది. భవిష్యత్తు కార్యాచరణని ఈ మహాసభల్లో రూపొందించబోతా ఉన్నాం. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానం పెరిగిపోతా ఉంది. భద్రత లేనటువంటి ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పినప్పటికీ ఆ రకంగా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. మూడున్నర లక్షల మంది మన రాష్ట్రంలో స్కీముల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, వివోఏలు, సర్వశిక్ష అభియాను, హెల్త్ డిపార్ట్మెంట్ ఇలా పనిచేసేటటువంటి వాళ్ళ ఎవరికి కూడా కనీస వేతనాలు అమలు జరగడం లేదు. కనీస వేతనాలు చెల్లించాలి, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలనే డిమాండ్స్ మీద రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయటానికి వీలుగా, ఐక్య పోరాటాలు చేయటానికి వీలుగా ఈ మహాసభల్లో తీర్మానాలు జరగబోతా ఉన్నాయి. స్కీమ్ వర్కర్లకి కేంద్ర ప్రభుత్వం స్కీములు అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో నిధులు తగ్గించే పని చేస్తా ఉంది. రాష్ట్రాల మీద తోసేసేటటువంటి పని చేస్తుంది. ఏ పర్పస్ అయితే ఈ స్కీములు ఏర్పాటు చేశారో ఆ స్కీముల పర్పస్ దెబ్బతినేటటువంటి పద్ధతిలో రాష్ట్రాల్లో వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళతో పని చేయించుకునేటటువంటి పని చేస్తా ఉన్నారు. రెండోది, కేంద్రంలో చేస్తున్నటువంటి చట్టాల మార్పు, లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్స్ ను మన రాష్ట్రంలో అమలు చేయటం కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా కుతూహల పడతా ఉన్నాడు. దానికి అనుగుణంగా మార్పులు చేసేటటువంటి పని చేశాడు. మహిళలు రాత్రిపూట పని చేయటానికి వీలుగా అసెంబ్లీలో తీర్మానం చేశారు. అట్లాగే ఎనిమిది గంటల నుంచి పది గంటలకి పని దినాన్ని పెంచుతూ తీర్మానం చేసే పని చేశారు. ఈరోజు రాష్ట్రంలో మద్యం, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా రాజ్యం ఏలుతా ఉన్నాయి. ప్రభుత్వాలు ఖజానాని నింపుకోవటం కోసం విలువలకి తిలో తిలోదకాలు ఇచ్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. అదే సందర్భంలో నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలనంటే రక్షణ లేనటువంటి పరిస్థితిలో పనిచేసేటటువంటి పరిస్థితులు ఈ రోజు రోజులు రాబోతా ఉన్నాయి.
ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల కూడా పరిశ్రమల్లో రెగ్యులర్ కార్మికులు కాకోకుండా కాంట్రాక్ట్, అవుట్ సోర్స్ పేరు మీద పనిచేయించుకునే పరిస్థితి ఉంది. నంద్యాల జిల్లాలో కూడా ఈరోజు పరిశ్రమల కేంద్రంగా, సిమెంట్ పరిశ్రమకు ప్రధానటువంటి కేంద్రంగా నంద్యాల ఉంది.
దీంట్లో రెగ్యులర్ ఉద్యోగులుగా కేవలం ఒక పది శాతం మంది కార్మికులతో పనిచేయించుకుంటున్నారు, పర్మనెంట్ కార్మికులతో. తొంభై శాతం కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ లేదా అవర్ బేసిస్ పేరు మీద కూడా పనిచేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతుంది. కనీస వేతన చట్టం ఉన్నప్పుడే పదివేలు పదహైదు వేల కంటే ఎక్కువ జీతం వచ్చే పరిస్థితి లేదు. మరి ఈరోజు లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే మాత్రం ఒక్కొక్క కార్మికుడికి ఐదు వేలతో పని చేయించుకొని బానిసల్లాగా నెట్టే పద్ధతుల్లో ఈరోజు ఈ కోడ్లు ప్రధానటువంటి పారిశ్రామిక కేంద్రాల కేంద్రాలకు, సిమెంట్ పరిశ్రమలకు, యాజమాన్యానికి మరింత ఆదాయాన్ని పెంచే పద్ధతుల్లోనే ప్రభుత్వం నిర్ణయాలు చేశాయని చెప్పి మేము విమర్శిస్తాము. అట్లే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి రోడ్ సేఫ్టీ బిల్లు పేరు మీద డంకాలు మోగిస్తూ ఏదో ప్రమాదాలను నివారించడం కోసమే మేము పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నామని చెప్పేసి ఈరోజు ప్రమాదం జరిగితే దీనికి డ్రైవరే ప్రధాన కారణం తప్ప మరొకటి కాదు. త్రీ not two book చేసి జైలు పంపిస్తాము, లేదా ఆ ప్రమాదం చనిపోయేటువంటి కుటుంబానికి కూడా డ్రైవరే మొత్తం ఆదుకోవాలని చెప్పే పద్ధతుల్లో ఈరోజు ప్రభుత్వం దుర్మార్గంగా ఆలోచన చేస్తుంది. వాస్తవంగా మనం రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు చూస్తే వాహనాల సంఖ్య తీవ్రంగా పెరిగింది. కార్లు కావచ్చు, ట్రక్కులు కావచ్చు, బస్సులు ఇవన్నీ కూడా చాలా పెరిగే సంఖ్య. కానీ ఆ రోజు ఉన్నటువంటి రోడ్లే తప్ప కొత్తగా విస్తరించేటువంటి పరిస్థితి లేదు. రోడ్లు బాగున్నటువంటి పరిస్థితి కూడా లేదు. వాటిని సరి చేయకోకుండా ఈరోజు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్ గా ఉండేటువంటి వాళ్ళని ముద్దాయిలుగా చేయడం అనేది సరైనది కాదు. కాబట్టి ఈ లేబర్ కోడ్లు, ఈ రోడ్ సేఫ్టీ బిల్లు ఇవన్నీ కూడా కార్మిక వ్యతిరేక విధానాన్ని ఈ రోజు కేంద్రం అమలు చేస్తా ఉంది. ఈ కేంద్రం అమలు చేసేటువంటి ప్రతి విధానాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా సపోర్ట్ చేస్తూ వెన్నుదన్నుగా ఉంటా ఉన్నాయి. వీరందరూ కూడా ఉద్యోగుల కోసం, కార్మికుల కోసం పనిచేసే ప్రభుత్వాలు మావి అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ వాటికి వ్యతిరేకమైనటువంటి విధానాల్ని ఈ రోజు కేంద్రం ఏది తీసుకొచ్చినా వాటిని బలపరిచి అమలు చేయడానికి కొనుక్కున్న పద్ధతుల్లో ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసం సిఐటియు పదిహేడవ రాష్ట్ర మహాసభలు ఖచ్చితంగా చర్చిస్తాం. వీటన్నిటి మీద చర్చించి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడం కోసం సిద్ధమవుతున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.